రాష్ట్రంలో ఉన్న నా తోటి దివ్యాంగులందరికీ, అలాగే ఈ యొక్క సమాజానికి, అధికారులకు, మా యొక్క ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, పదిహేను వేలు పెన్షన్ విషయంలో చాలా సమస్యలు వస్తాయనేసి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడే నేను వీడియోలు చేసి నేను మన సమాజానికి తెలియజేశాను. ఎందుకంటే పూర్తి స్థాయి వికలాంగులు అనేవారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీరికి దీర్ఘకాలిక వైకల్యం గలవారికి చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం సభల్లో చెప్పిన విధానంలో రెండు కాళ్ళు రెండు చేతులు పూర్తిగా స్తంభించిపోయిన వారికి కంపల్సరీగా కూటమి ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. దానికి అనుగుణంగా గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే మెడికల్ పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్లు ఐదు వేల రూపాయలు మంజూరయ్యాయో ఆ పెన్షన్లనే రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రభుత్వ అధికారులు పదిహేను వేల కింద మార్చారనేది ఆ రోజే నేను చెప్పాను. అయితే కొంతమంది కొంతమంది వారితో మాట్లాడితే, అధికారి కొంతమంది నాయకులతో మాట్లాడితే అలా అలా చేయట్లేదు, వీళ్ళు వీళ్ళు కొత్త, వీళ్ళు సెపరేట్ పూర్తి స్థాయి వికలాంగులు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ ప్రభుత్వ అధికారులు ఏదైతే మెడికల్ డిపార్ట్మెంట్ ఉందో, ఈ మెడికల్ పెన్షన్లకు సంబంధించిన డిపార్ట్మెంట్ ఉందో, ఆ డిపార్ట్మెంట్ సరైన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించలేదనేది వాస్తవం. ఎందుకంటే గతంలో కూడా దీనిపైన ఈ పదిహేను వేల పెన్షన్ల పైన చాలా ఒత్తిడి ఆ ప్రభుత్వానికి కూడా వచ్చింది, వైసీపీ ప్రభుత్వానికి కూడా. ఆ దినాల్లో కూడా సరైన విధానంలో వెరిఫికేషన్ చేయక చాలా ఎక్కువ మంది పెన్ దివ్యాంగుల పెన్షన్లు తీసేశారు. అయినా అప్పుడు ఇంత ఒత్తిడి రాకపోవడానికి గల కారణం ఏంటంటే, ఐదు వేలు అన్నది పెద్ద లెక్కలకు లెక్కలోనికి రాలేదు. ఐదు వేలు పెన్షన్ అనేది పెద్ద లెక్కలోకి రాలేదు. ఇంతమంది పెన్షన్ల కోసం ఎగబడ్డానికి రాలేదు. అలాగే దాని విషయంలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం కూడా ఎక్కువగా చేయలేదు. అయితే పదిహేను వేల రూపాయలు, ఈ ఆరు వేల రూపాయలు అనేది ప్రచారం ఎక్కువ జరిగింది.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు పూర్తి స్థాయి వికలాంగులకు అంటే దీర్ఘకాలిక వికలాంగులకు ఇస్తారు అని చెప్పింది కాబట్టి తప్పనిసరిగా మాకు ఇస్తారు అనే ఉద్దేశంతో చాలా మంది ఆశపడ్డారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆ యొక్క ఐదు వేల పెన్షన్ గురించి, మెడికల్ పెన్షన్ గురించి అవగాహన లేని వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో చాలా మంది దానికి అప్లై చేసుకున్నారు. అందరికీ ఓటీపీలు వచ్చాయి, అందరూ కూడా ఎలిజిబుల్ అనేసి తెలుసు. కానీ ప్రభుత్వం మారిన తర్వాత కొత్త పెన్షన్లు ఇప్పటి వరకు ఈ రెండు సంవత్స ఈ సంవత్సరంన్నరగా కొత్త పెన్షన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకి అవ్వచ్చు, తర్వాత ఈ మెడికల్ పెన్షన్లు అవ్వచ్చు, వితంతు పెన్షన్లు అవ్వచ్చు, ఎవరి పెన్షన్లు అవ్వచ్చు, ఏ పెన్షన్లు కూడా కొత్త పెన్షన్లు అనేవి విడుదల చేయలేదు. ఏ పెన్షన్లు విడుదల చేశారంటే పౌజ్ పెన్షన్లు. అంటే నవంబర్ నుంచి రెండు వేల పద్నా రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నవంబర్ నుంచి ఎవరైతే చనిపోతారో, పెన్షన్ ఉండి చనిపోతారో ఆ పెన్షన్ను ఆమె యొక్క అతని యొక్క భార్య ఉంటే ఆ భార్యకి ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రధానంగా వాళ్ళకి ఇవ్వడానికే అంతకు నవంబర్ ముందు భర్తలు చనిపోయిన వారికి ఆ వితంతువులకి ఎవరికి కూడా పెన్షన్లు విడుదల చేయలేదు. నవంబర్ తర్వాత ఎవరైతే కొత్తగా భర్త చనిపోతాడో ఆ భర్త కేసులో అతని భార్య ఉంటే తన భార్యకి ఆ యొక్క పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో పౌజ్ పెన్షన్లు అనేవి అవుతుంది. అంటే ఇప్పుడు ఇంత గందరగోళానికి కారణం రీవెరిఫికేషన్. రీవెరిఫికేషన్లో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏ ఉద్దేశంతో రీవెరిఫికేషన్ చేసిందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో అనేక మంది దివ్యాంగులు అనర్హులు అనర్హులు సర్టిఫికేట్లు తెచ్చుకొని పెన్షన్ తీసుకుంటున్నారు. కాబట్టి వారిని వారిపైన ఏటు వేద్దాం, వారిని తొలగిద్దాం అనే లక్ష్యంతో రీవెరిఫికేషన్ చేసింది. రీవెరిఫికేషన్ చేసిన తర్వాత రీవెరిఫికేషన్లో కూడా నేను మాట్లాడాను, స్టార్ట్ అయినప్పుడే మాట్లాడాను. ఇప్పుడు అక్టోబర్ ఇరవై మూడు అక్టోబర్ నుంచి స్టార్ట్ అయింది కదా రీవెరిఫికేషన్. అక్టోబర్ ఇరవై మూడునే నేను మాట్లాడాను. ఏంటంటే రీవెరిఫికేషన్ వలన సమస్యలు ప్రభుత్వానికి వస్తాయి, రీవెరిఫికేషన్ వలన ప్రభుత్వానికి సమస్యలు వస్తాయి. ఎందుకంటే రీవెరిఫికేషన్ చేసే డాక్టర్లకి ఈ యొక్క రీవెరిఫికేషన్ అంటే ఈ సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేసే ఆ డాక్టర్లకి రీవెరిఫికేషన్ మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల, వికలాంగుల యొక్క పరిస్థితులపైన అవగాహన లేకపోవడం వల్ల చాలా సమస్యలకి గురి చేస్తారు. ఎందుకంటే ఇది సాఫ్ట్వేర్ యొక్క ప్రధానమైన లోపం ఉందనేసి మీకు అందరికీ చెప్పారు. ఎందుకంటే ఆ ఒక వైకల్యత్వం నుంచి ఇంకొక వైకల్యానికి ట్రాన్స్ఫర్ చేసే అవకాశాన్ని రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం నిలిపివేసింది. అంతకుముందు ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ రెండు వేల పద్దెనిమిదిలో చివరి వరకు కూడా ఈ యొక్క కేటగిరీ నుంచి ఈ యొక్క కేటగిరీ స్లాట్ బుక్ చేసుకున్న వెంటనే ఈ యొక్క ఓహెచ్ కేటగిరీ సభ్యుడైతే వాడు డెపెండంలో కూడా స్లాట్ బుక్ చేసుకున్న డెపెండం నుంచి ఓహెచ్కి ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం వెసులుబాటు ఉండేది కాబట్టి దాన్ని. అయితే ఈ కూటమి ప్రభుత్వంలో ఇంకా అదే జీవోని కొనసాగిస్తూ ముందుకెళ్తుంది అనేసి నేను అనేక మార్లు నా వీడియోలో చెప్పాను. అయ్యా కూటమి ప్రభుత్వం పాత జీవోలపై దృష్టి పెట్టండి, ఆ జీవోలు కొద్దిగా సవరించి వికలాంగులకు అనుగుణంగా వికలాంగుల యొక్క విధి విధానం దృష్టిలో ఉంచుకొని మీరు మీ యొక్క జీవోలని ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పిన ఈ యొక్క కూటమి ప్రభుత్వం కూడా దానిపైన దృష్టి పెట్టకుండా తన ఇష్టానుసారంగా అధికారుల యొక్క అది అధికారులు అధికారులు చెప్పిన నివేదికలే నిజమని నమ్మే పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం కూడా ఉండటం వల్ల ఈ రోజు సెవరల్ పాలసీ సెవరల్ పాలసీ కేసులు, అలాగే ఇంకా కొన్ని మెంటలీ రిటైర్డ్ కేసులకి పూర్తి స్థాయి దివ్యాంగులు అందులో ఉంటారు. అట్లాగే పోలియో వైకల్యానికి సంబంధించిన కేసుల్లో పూర్తి స్థాయి దివ్యాంగులు ఉంటారు. వీరిపైన సరైన దృష్టితో డాక్టర్లు వెరిఫికేషన్ చేయకపోవడం వల్ల, వారికి పర్సెంటేజ్ తగ్గించడం వలన, వారి యొక్క పర్సెంటేజ్ని బట్టి రాబోయే దినాల్లో పథకాలకి మేము అర్హులం అనే ఆలోచనతో వాళ్ళు ఆందోళనకు ఇప్పుడు దిగుతున్నారు. చూస్తున్నారు రాష్ట్రం మొత్తం మీద ప్రతి జిల్లాలోనూ ప్రతి మండల ఆఫీసుల్లోనూ ఏదో విధానంలో వినతిపత్రాలు వెళ్తున్నాయి, ధర్నాలు చేస్తున్నారు. వీటిని ఆపగలిగే శక్తి రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? ఈజీగా ఉంది, చాలా ఈజీగా. అంటే ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు ఈ యొక్క రీవెరిఫికేషన్ చేసి కొత్త సర్టిఫికేట్ ఎవరిదైతే నలభై పర్సెంటేజ్ కంటే తక్కువ వైకల్యం ఉందని నిర్ధారించారో వారిని మళ్ళీ అప్పీల్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. వాళ్ళు వాళ్ళకి రీవెరిఫికేషన్ ప్రక్రియను ఇప్పటి వరకు స్టార్ట్ చేసినారు, ఎక్కడ దాఖలు లేవు. మళ్ళీ వచ్చే నెల వచ్చేస్తుంది, మళ్ళీ సమస్య ఏమవుతుందనే ఆందోళనతో పెన్షన్ నోటీసులు వచ్చిన దివ్యాంగులు ఆందోళన చేస్తున్నారు. కాబట్టి వచ్చే నెల అక్టోబర్లో పెన్షన్ మాకు వస్తుందా? సెప్టెంబర్లో ఏదైతే ధర్నాలు చేశారు, ఈ యొక్క రాస్తారోకలు చేశారు, సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళారు, తొంభై ఐదు శాతం ఆ మేము అర్హులమే అనేసి దరఖాస్తులు చేసుకోవడంతో వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకొని మళ్ళీ అందరికీ కూడా సెప్టెంబర్ అది అక్టోబర్లో అదే జరుగుతుందా అంటే దాన్ని ఇంకా నమ్మలేని పరిస్థితి ఉన్నది. ఏ విధమైన నాలుగో తారీఖున క్యాబినెట్ సమావేశంలో దీనిపైన నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. కానీ ఆ కొలుసు పార్థసారథి గారు, ఐపీఆర్ మంత్రి గారు దీనిపైన ఏ ఏ విషయం కూడా మాట్లాడారు. క్యాబినెట్లో ఈ వికలాంగుల పెన్షన్ల విషయం పైన, వికలాంగుల యొక్క రీఎడ్యుకేషన్ సర్టిఫికేషన్ పైన ఏ విధమైన మాటలు మాట్లాడరు. కాబట్టి ఇప్పుడు ఈ సమస్య ఉగ్రత ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఈ సమస్యని వెంటనే క్లియర్ చేసుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలి. కాబట్టి ఈ రా కూటమి ప్రభుత్వం అధికారుల్ని ఇంకా ఫుల్గా ఫుల్ షెడ్యూల్గా మోటివేషన్ చేసి ఎవరికి అన్యాయం జరగకుండా దివ్యాంగులందరికీ న్యాయం జరిగే దిశలో ప్రభుత్వం దృష్టి పెట్టాలనేదే నా ఉద్దేశం. కాబట్టి ప్రభుత్వం చేయవలసిన దాన్ని ఖచ్చితంగా ఒక పెన్షన్ ప్రభుత్వం నిలిపివేసినా లేకపోతే ఒక పర్సంటేజ్ తగ్గించినా వారికి ఎందుకు తగ్గించాము అనే దాన్ని సరైన విధానంలో రిపోర్ట్ రాసి డాక్టర్ల ద్వారా ఇప్పించగలిగే విధానంలో డైరెక్టర్గా మనం పోర్టల్ని ఉపయోగిస్తున్నాం కదా, ఎస్ఎస్పి పోర్టల్ని, దాంట్లోనే ఇదిగో ఈ కారణం చేత నీ యొక్క పర్సంటేజ్ తగ్గించడం జరుగుతుంది, నువ్వు నడవగలిగే స్థితిలో ఉన్నావు, నువ్వు వాక్ స్టిక్ పట్టుకొని నడవగలిగే స్థితిలో ఉన్నావు, నువ్వు ఏ విధమైన ఉపకరణాలు వాడకుండా ఈజీగా నువ్వు మూవ్ అవుతున్నావు, కాబట్టి నీ పర్సంటేజ్ ఆ రోజు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఆ డాక్టర్లు ఏ విధంగా వేశారో మాకు తెలియదు, కానీ ఈ రోజు మేము ఖచ్చితంగా జీవో రెండు వేల ఒకటి జీవో ప్రకారంగా మేము ఖచ్చితంగా మిమ్మల్ని పరిశీలన చేశాము అనే ఒక డాక్యుమెంట్ని వెంటనే అప్లోడ్ చేయగలిగే అవకాశం. ఏమైనా డాక్టరు అసెస్మెంట్ ఫారాన్ని ఇప్పుడు ఎవరైతే తక్కువ పర్సంటేజ్ వచ్చిందో, ఒకవేళ డాక్టరు డాక్టర్ గీతలకి అసెస్మెంట్ ఫారం చేసిన తర్వాత కంప్యూటర్ ఆపరేటర్కి ఇచ్చిన తర్వాత కంప్యూటర్ ఆపరేటర్ ఈ అప్లికేషన్ ఆ అప్లికేషన్ ఆ అప్లికేషన్ ఈ అప్లికేషన్ ఒకసారి అప్లోడ్ చేసినా చేసేయవచ్చు. కానీ అది ఏమైనా అసెస్మెంట్కి ఫారాన్ని ఎవరైతే పర్సంటేజ్ తక్కువగా పడి వైకల్యం తక్కువగా పడిందని వారు అప్లై చేసుకునేటప్పుడు వారి యొక్క అసెస్మెంట్ అంటే రీవెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు అసెస్మెంట్ ఫారం ఎట్లా ఫిలప్ చేశారో దాన్ని కూడా వాళ్ళకి వాళ్ళు వాట్సాప్ గీవెన్స్ ద్వారా అప్లై చేసుకునేటప్పుడు ఆ అసెస్మెంట్ ఫారం కూడా వాళ్ళకి డైరెక్ట్గా వారి లాగిన్ పంపించే దిశగా చర్యలు చేయాలి. అంటే ఒక గీవెన్స్ ఎలా ఉంటుంది, గీవెన్స్ పెట్టగానే ఆ గీవెన్స్ సంబంధించిన ఆ డాక్యుమెంట్ అనేది వెంటనే వాట్సాప్ గవర్నెన్స్లో ఆ యొక్క ఎవరైతే గీవెన్స్ పెట్టుకోమో ఆ గీవెన్స్ ఆ లబ్ధిదారుకి అందుతారు. ఇప్పుడు కూడా ఎక్కువ ఎవరైతే తక్కువ పర్సెంటేజ్ వచ్చిందనేసి అభియోగం అభియోగం చేస్తున్నారో, నా పర్సెంటేజ్ తక్కువగా చేశారనేసి అభియోగం చేస్తున్నారో వారిని వాట్సాప్ గీవెన్స్ ద్వారా ఆ సొంతంగా అప్లై చేసుకొని ఆ యొక్క గ్రీవెన్స్ పెట్టుకొని నా పర్సంటేజ్ ఒకప్పుడు తొంభై ఉండేదండి, ఇప్పుడు నా పర్సంటేజ్ డెబ్బై ఐదు డెబ్బై ఐదు అరవయో నలభయో వేయడానికి కారణం ఏంటో దాని సమాచారం అంతా కూడా నాకు స్పష్టంగా కావాలి అనే విధానం లెటర్ రాయించి వాళ్ళు ఆ అర్జీ పెట్టగానే వారికి వారి యొక్క వాట్సాప్కి వాట్సాప్ నెంబర్కి దాని దగ్గర సమాచారం ఏంటి, ఆ డాక్టరు ఈ డాక్టర్ మిమ్మల్ని ఈ యొక్క తేదీన రీవెరిఫికేషన్లో వెరిఫికేషన్ చేశారు, ఆ డాక్టర్ పేరు ఇది, ఆ డాక్టర్ ఒక ఒకవేళ ఆ పేరు ఇది, ఆ డాక్టర్ యొక్క డాక్యుమెంటేషన్ అంటే మేము మిమ్మల్ని పరిశీలన చేసిన ఆ అసెస్మెంట్ ఫారము ఇదిగోండి మీకు పంపిస్తున్నాం, ఈ ఫారంలో మీకు ఏవైనా డౌట్లు ఉంటే చెప్పండి, ఈ ఫారం మీదా కాదా అన్నది కూడా మాకు తెలియజేయండి అని ఆ ఆ యొక్క ఫార్మ్ను కూడా ఆ యొక్క ఎవరైతే అర్జీ పెట్టుకుంటున్నా ఆ యొక్క లబ్ధిదారుడికి పంపించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడితే ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా ఈజీగా క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒత్తిడికి దూరం ఒత్తిడికి ఆ ఆందోళనకు ఆ ప్రభావితం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చక్కగా సభ్యతగా ఈ యొక్క దివ్యాంగుల యొక్క సమస్యలు ఏదైతే ఉందో పర్సంటేజ్ తగ్గించామనేసి అనేక మంది ఆందోళన చేస్తున్నారో ఆ ఆందోళనకి కట్టడి వేయవలసిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం దానిపైన ఎలాంటి దృష్టి కలిగి ముందుకు వెళ్తుందనే విషయం పైన మనం అడుగుతున్నాం. నేను సలహా మాత్రం చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వానికి, నాకు ఒకవేళ మీరు అవకాశం ఇస్తే ఈ యొక్క ఈ గందరగోళాలను అన్ని అన్నింటినీ కూడా ఈజీగా ఆ రూపుమాపడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని రాష్ట్ర అధికారులు, కూటమి ప్రభుత్వం, CM చంద్రబాబు నాయుడు గారు, నారా lokesh గారు IT శాఖ మంత్రులు, డిప్యూటీ CM Pawan Kalyan గారు ఒకసారి నన్ను దృష్టిలో ఉంచుకొని ఒకసారి ఈ యొక్క రీవెరిఫికేషన్ ప్రాసెస్లో వికలాంగుల సమస్యలపైన, వికలాంగుల సెలవు సర్టిఫికేట్ పైన ఎట్లాంటి రిఫార్మ్ తీసుకొని వస్తే బాగుంటుందని అడగగలిగితే నేను తప్పనిసరిగా అధికారులందరికీ కూడా అందుబాటులో ఆ సమాచారాన్ని అందిస్తూ ఈ దివ్యాంగుల యొక్క సమస్యలను పూర్తి స్థాయిలో కట్టడి చేయడానికి ప్రయత్నిస్తాను. అందరికీ.